దశాబ్దాలుగా నరసన్నపేట, srikakulam నియోజకవర్గాలను కలుపుతూ వంశధార నదిపై చేపట్టిన వంతెన నిర్మాణం నిరీక్షణగానే మిగిలిపోయిందని srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. పోలాకి మండలంలోని వనిత గ్రామం వద్ద చేపట్టిన వంతెన నిర్మాణాన్ని శనివారం నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తితో కలిసి srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వందలాది గ్రామాలకు ఎంతో ఉపయోగకరమైన గార వనిత మండలం వంతెన పనులు ఐదేళ్లుగా నిలిచిపోయాయని ఆయన తెలిపారు. ఈ వంతెనను వైసీపీ సర్కారు తీవ్రంగా నిర్లక్ష్యం చేసిందన్నారు. పనుల విషయాన్ని పూర్తిగా మరిచిందని, దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆయన వివరించారు. పోలాకి మండలంలోని వనిత గ్రామం వద్ద వంశధార నదిపై వంతెన నిర్మాణానికి రెండు వేల పద్దెనిమిదిలో టీడీపీ ప్రభుత్వ హయాంలో శంకుస్థాపన జరిగిందని, రూపాయలు డెబ్బై రెండు కోట్లు కేటాయించి పనులు ప్రారంభించారని ఆయన చెప్పారు. నదిలో పదిహేడు సిమెంటు స్తంభాలు, నదికి ఇరువైపులా రెండు ఎబెట్మెంట్లు నిర్మించారని, కొద్దిగా స్లాబ్ పనులు కూడా పూర్తి చేశారని ఆయన వివరించారు. ఏడాదిలో సుమారు డెబ్బై ఐదు శాతం వరకు పనులు పూర్తయ్యాయని, అయితే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం మిగిలిన పనులను పూర్తి చేయడంలో విఫలమైందన్నారు. కాంట్రాక్టర్కు బిల్లులు చెల్లించకపోవడంతో పనులను ఆపేశారని ప్రజలకు వివరించారు. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, ముఖ్యంగా వంతెన పూర్తయితేనే సముద్ర తీర మండలాలు సంతబొమ్మాలి, పోలాకి, గార, srikakulam, Etcherla మొదలైన ప్రాంతాలకు చెందిన వందలాది గ్రామాల వారికి ఈ వంతెన ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. ఈ ప్రాంతాల వారు జాతీయ రహదారిపైకి వెళ్లకుండా ఈ వంతెన మీదుగా ఇటు srikakulam, Srikurmam, Kalingapatnam, శాలిహుండంతో పాటు అటువైపు నరసన్నపేట, శ్రీముఖలింగం, టెక్కలి, రాయవలస మొదలైన ప్రాంతాలకు వెళ్లేందుకు దగ్గరగా ఉంటుందని తెలిపారు. కొత్తగా ఏర్పడిన కూటమి ప్రభుత్వం వంతెన నిర్మాణాన్ని పూర్తి చేసి అందుబాటులోకి తీసుకొస్తుందని ఆయన తెలిపారు. ఈయనతో పాటు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వభావంతో ఇది ఆఫ్ చేస్తున్నారు. ఇవాళ శంకర్ గారు శాసనసభ్యులు అయ్యారు. అలాగే మేము కలిపి ఈ బ్రిడ్జి పూర్తి చేయడానికి మా వంతు కృషి చేస్తాం. ఈవేళ రాష్ట్రంలో పరిస్థితి మీకు తెలిసిందే. రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు బాగోలేనప్పటికీ ఇది మరి పూర్తి చేసే బాధ్యత మా ఇద్దరు తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు గారా వనిత మండలం బ్రిడ్జ్ ఏదైతే ఉందో గౌరవ ఎమ్మెల్యే గారు, సీనియర్ శాసనసభ్యులు నరసన్నపేట శ్రీ బొగ్గు రమణమూర్తి గారు, అలాగే నేను ఇక్కడ జాయింట్ ఇన్స్పెక్షన్ చేశాం. R and B ministers, R and B S Es వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు, అలాగే ఎంఆర్ఓ గారి సమక్షంలో ఈరోజు ఇన్స్పెక్షన్ జరిగింది. ఇప్పుడే దీని తాలూకా విశిష్టత ఏంటి, దీని పూర్వపరాలు సీనియర్ శాసనసభ్యులు ఇప్పుడే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే నేను ఒకటే చెప్తాను, ఎంత దౌర్భాగ్య పరిస్థితిలో ఉందంటే ఆ ప్రభుత్వం ఏదైతే ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు టైంలో పద్నాలుగు పంతొమ్మిదిలో మొదలుపెట్టిన ప్రాజెక్టులన్నీ కూడా ఇదే దౌర్భాగ్య పరిస్థితి. కనీసం అప్రోచ్ ఇక్కడ స్థలానికి అప్పట్లోనే అన్ని కేటాయించి నిధులు కూడా సమకూర్చిన తర్వాత కూడా ఆ డిపార్ట్మెంట్లో అకౌంట్స్లో డబ్బులు కూడా పంపించకుండా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే గత ఐదు సంవత్సరాలుగా కనీసం బాధ్యత లేకుండా చేస్తే మొన్నే ఈఎన్సీ గారి దగ్గరికి ఆ గౌరవ ఎమ్మెల్యే గారు వెళ్ళి అక్కడ మాట్లాడిన వెంటనే నాకు అక్కడ నుండి ఫోన్ చేశారు. ఇటువైపు ప్లేస్ లేదంటే ఇక్కడ అంతా రెడీగా ఉంది, ఇక్కడ కూడా ఓన్లీ పోలీస్ స్టేషన్ ఒక్కటే అబ్స్ట్రక్షన్ ఉంది, దానికి కూడా ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నాం. పోలీస్ స్టేషన్ షిఫ్ట్ చేస్తే వర్క్ అయితే ఆపేయడానికి ఎక్కడా ప్రాబ్లం లేదు. గతంలో ఆ కాంట్రాక్టర్కి ఐదు సంవత్సరాల్లో ఒక రూపాయి కూడా ఇవ్వని పరిస్థితి, ఆ బకాయిలు పెట్టారు. అవి కూడా త్వరలోనే బడ్జెట్లో దాన్ని కూడా ఆమోదం చేసి పెట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. అలాగే ఏదైతే దీనికి ఇది ఒక్కటే కాదు, ఈవెన్ సింగపురం దగ్గర కస్తూర్బా స్కూల్ ఎదురుగా నర్సింగ్ కాలేజ్ ఉంది, అది ఎక్కడేసింది అక్కడే ఉంది. మిర్తిబట్టి ఎక్కడేసింది అక్కడే ఉంది. ఎస్టీపీ ప్లాంట్ మున్సిపాలిటీలు ఎక్కడేసింది అక్కడే ఉంది. ఇక్కడ సాలివండం ఎత్తిపోతల పథకం అంబల వలస పెట్టాం, అది మేము కొట్టిన రాయి అలాగే ఉంది. ఇక్కడ అమరవల్లి ఆ తోనంగి కళింగపట్నం ఎత్తిపోతల పథకం ఎనభై ఐదు శాతం పనులు అయిపోయి అది ఎక్కడేసింది అక్కడే ఉంది. ఎక్కడ చూసినా ఒక్కటి కూడా పని చేయకుండా ఓన్లీ పని.